శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇదన్నమర్షిభ్యః పూర్వజేభ్యః పూర్వేభ్యః పథికృద్భ్యః. ఈ సనాతన ధర్మం యొక్క మార్గాన్ని నిర్మాణం చేసిన, మార్గదర్శనం చేసినటువంటి మహర్షులందరికీ కూడా మంత్ర పురస్సరమైనటువంటి నమస్కారాన్ని తెలియజేసుకుంటూ, ఇతఃపూర్వంలో మనము మంత్ర సాధనకి సంబంధించి అనేక విషయాలను చెప్పుకున్నాము. అయితే చాలా వీడియోల కింద తరచుగా వచ్చేటువంటి ఒక ప్రశ్న, ఆ ప్రశ్నకి నేను ఎప్పుడు సమాధానం చెప్పాలని అనుకోలేదు. సాధారణమైన ప్రశ్న, అందరూ అర్థం చేసుకోగలిగినటువంటి ప్రశ్న కదా అనుకున్నాను. అయితే తరచుగా రావడము, పదే పదే ఈ ప్రశ్న వస్తూ ఉండడం చేత ఈ ప్రశ్నకి ఇప్పుడు సమాధానం చెప్పాలని నిశ్చయించుకున్నాను. అందుకే ఈ వీడియో తయారు చేస్తున్నాను. ఆ ప్రశ్న ఏంటంటే, మంత్రోపదేశం ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి? ఎటువంటి గురువు దగ్గర నుంచి తీసుకోవాలి? గురువులు ఎక్కడ దొరుకుతారు? గురువుని ఎలా వెతకాలి అనేటువంటి ప్రశ్న. అయితే ఇది అందరికీ అర్థమయ్యేటువంటి సాధారణమైన ప్రశ్న. ఎందరో నిష్ణాతులైనటువంటి, మంత్రశాస్త్రంలో నిష్ణాతులైనటువంటి విద్వాంసులు, ఉపాసకులు, మంత్రం యందు విశ్వాసం ఉన్నటువంటి అనేక మంది కర్మిష్ఠులు నిత్యం ఎటువంటి స్వార్థ బుద్ధి లేకుండా అనుష్ఠానం చేస్తున్నటువంటి ఎందరో మంత్రోపాసకులు లోకంలో ఉన్నారు. సరిగ్గా పరికించి చూసినట్లయితే మన చుట్టూనే ఉంటారు, మనతో పాటే ఉంటారు. అయితే అది బయటికి చెప్పుకునేటువంటి విషయం కాదు కాబట్టి, వాళ్ళ వైయక్తికమైనటువంటి విషయం కాబట్టి మనం కొద్దిగా పరిశ్రమ చేయాల్సి వస్తుంది. ఈ విషయంలో కాస్త దగ్గరగా గమనించాల్సి వస్తుంది ప్రతి ఒక్కరిని కూడా. వారి యొక్క కర్మశ్రద్ధని గమనించాలి, వారి యొక్క ఉపాసనా బలాన్ని గమనించాలి, వారి యొక్క వాక్సిద్ధిని వాక్శుద్ధిని గమనించాలి, మంత్రపుష్టిని గమనించాలి, వాక్చతురతని గమనించాలి. వీటన్నిటినీ గమనించినట్లయితే మనకి సరైనటువంటి గురువు దొరికే అవకాశం ఉంటుంది. ఇది సామాన్యంగా అందరికీ అర్థమయ్యేటువంటి విషయం.
ఫలానా గురువు అని చెప్పి నేను చెప్పలేను. ఫలానా గురువుని మీరు ఆశ్రయించండి, ఫలానా గురువు దగ్గరికి మీరు వెళ్ళండి అని చెప్పి ఏ ఒక్క గురువుని మనం సూచన చేయలేము. నేనే కాదు, ఎవరూ కూడా చేయలేరు. ఆ గురువుకి ఉండేటువంటి లక్షణాలు ఏమిటి అని అంటే, మంత్ర ఉపాసనలో విశ్వాసము, శ్రద్ధ, అలాగే ఆ మంత్రోపదేశం చేసినటువంటి గురువు యందు ఆయనకి భక్తి శ్రద్ధలు ఉండాలి, విశ్వాసం ఉండాలి. అలాగే కర్మఫలం యందు ఎటువంటి ఆసక్తి ఉండకూడదు. అలా ఉన్నట్లయితే వాళ్ళు అనుష్ఠానం చేసినప్పుడు వెంటనే ఫలం సిద్ధించాలని కోరుకుంటారు. అటువంటి వాళ్ళకి ఎక్కువ కాలం మంత్రం పైన విశ్వాసం నిలవదు, అనుష్ఠానం ముందుకి సాగదు, గురువుల్ని కూడా పట్టించుకోరు. ఇటువంటి లక్షణాలన్నీ కూడా వాళ్ళల్లో ఉంటూ ఉంటాయి. కాబట్టి అటువంటి గురువులు ఉపదేశానికి పనికిరారు. ఇందులో పర్టికులర్గా మంత్రశాస్త్రంలో ఎటువంటి గురువు నుంచి ఉపదేశం తీసుకోకూడదు, ఉపదేశానికి తగనటువంటి వారు ఎవరు అనేటువంటి విషయాల్ని మంత్రశాస్త్రం చెబుతోంది. ఆ విషయాల్ని మాత్రం నేను చెప్తాను. ఆ విషయాల్ని మీరు గమనించుకున్నట్లయితే, అంటే ఆ తగనటువంటి వారి దగ్గర నుంచి మాత్రం ఉపదేశం తీసుకోకుండా ఉంటే సరిపోతుంది. మిగతా వారు ఎవరైనా కూడా కర్మనిష్ట కలిగినటువంటి వాళ్ళు, మంత్రం యందు గురువు యందు విశ్వాసం కలిగిన వాళ్ళు, అనునిత్యం ఉపాసన చేస్తూ ఉండేటువంటి వాళ్ళు, కర్మశ్రేష్ఠులైనటువంటి వాళ్ళు, మీ చుట్టుపక్కల మీ గమనంలోకి ఎవరొచ్చినా కూడా వారిని ఆశ్రయించి, వారిని గమనించి, వారి యందు మీకు విశ్వాసం కలిగినట్లయితే వారు మిమ్మల్ని అనుగ్రహించి మీరు మిమ్మల్ని వారు దగ్గర తీసుకున్నట్లయితే కనుక వారి దగ్గర నుంచి మీరు ఉపదేశం తీసుకోవచ్చు. ఎందుకండి మంత్రాని కోసం ఇంత కష్టపడాలా, పుస్తకంలో ఉన్నది ఉన్నట్లుగా చదువుకోవచ్చు కదా అని అడిగేటువంటి ప్రశ్న కూడా వస్తుంది. ఇందులో నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, నేను కాదు, స్వతహాగా మంత్రశాస్త్రానికి ఉన్నటువంటి అభిప్రాయాన్ని నేను చెప్తాను. మంత్రం అనేటువంటిది ఎక్కడా కూడా సంతలోనో సూపర్ మార్కెట్లో దొరికేటువంటి విషయం కాదు. మొట్టమొదట తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఉపాసన అనేటువంటిది కేవలం గురువు మాత్రమే ఇచ్చేటువంటి వాడు, ఉపదేశం గురువు మాత్రమే ఇచ్చేటువంటి వాడు. ఈ రోజున మనము పరిభాషలో గురువుని అనేక మందికి వాడేస్తున్నాం. లౌకిక విద్యల్ని చెప్పే వాళ్ళని కూడా మనం గురువు గారు అనే అంటున్నాం. గురువుకి కొన్ని లక్షణాలను చెప్పారు. ఆచార్యుడు, గురువు అనేటువంటి వాళ్ళు ఇద్దరు ఉంటారు మనకి జీవితంలో. ఆచార్యుడు అనేటువంటి వాడు శాస్త్రవిహితమైనటువంటి విషయాన్ని, శాస్త్ర సమ్మతమైనటువంటి విషయాన్ని, శాస్త్రాన్ని, ఈ మూడిటిని కూడా బోధించేటువంటి వాడు, తెలుసుకుని ఉన్నటువంటి వాడు, తను ఆచరణ చెయ్యగా ఇతరులు చేసే విధంగా ప్రేరణ చేసేవాడు, అతన్ని ఆచార్యుడు అని అంటారు. ఇది మనకి అనేక రకాలైనటువంటి విద్యల్ని బోధించే ఒక వ్యక్తిని మనము గుర్తించవలసినటువంటి ఒక ఉపాధి ఇది. అయితే గురువు అనేటువంటి వాడెవరు మరి అనంటే, బ్రహ్మ విద్యను, బ్రహ్మజ్ఞానాన్ని, బ్రహ్మతత్వాన్ని బోధించేటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు గురువు. అది కూడా శాస్త్రమే కదా, అది కూడా శాస్త్ర విద్యే కదా అని అంటే, అది అనుభవయోగ్యంగా ఉపదేశం చేయగలిగినటువంటి వాడిని గురువుగా పేర్కొన్నారు. అయితే ఈ గురువుకి మన జన్మాంతర సంస్కారం తెలిసి ఉంటుంది. అంటే మనం ఇంతకు ముందు జన్మాంతరంలో ఏదైనా ఒక మంత్రాన్ని ఉపాసన చేసుంటాం, లేదా ఒక దేవతను ఉపాసన చేసుంటాము. విశేషంగా ఆ ఉపాసన దేవత యొక్క బలము మనకి ఏ విధంగా ఉంది, ఎంత ఉన్నది, ఏ దేవత యొక్క బలం మనకి ఉన్నది, ఏ దేవత యొక్క ఉపాసన మనం చేసినట్లయితే జన్మాంతరాల్లో ఇక ముందు కూడా మనకది మోక్షానికి దగ్గరగా తీసుకువెళుతుంది, జ్ఞానాన్ని మనలో కలిగిస్తుంది. లేదంటే క్షుద్రమైనటువంటి కామ్యాలు ఉన్నట్లయితే అటువంటి కామ్యాలు సిద్ధింపజేసుకునేందుకు అది ఉపయోగపడే విధంగా ఆ గురువు దాన్ని దర్శనం చేయగలరు. అటువంటి సమర్థత ఉన్నటువంటి గురువునే గురువు అని మంత్రశాస్త్రం చెబుతోంది. అంటే మనకి యోగ్యమైనటువంటి మంత్రాన్ని ఉపదేశం చేయగలిగిన సామర్థ్యం ఉన్నటువంటి వాడు గురువు.
మన స్థితిగతులను తెలుసుకుని దానికి తగినటువంటి మంత్రాన్ని ఉపదేశం చేయగలిగినటువంటి వాడు. ఆ మంత్రం ద్వారా మనకి జన్మ తారకమవుతుంది అనేటువంటి నమ్మేవాడు గురువు. అటువంటి గురువు మనకి జన్మాంతర సంస్కారం చేత తానుగా మనకి వచ్చి మంత్రోపదేశం చేసేటువంటి సందర్భం కూడా ఉంటుంది. లేదా అటువంటి సంస్కారం, యోగ్యత మనలో ఉన్నప్పుడు మన వెదుగులాట, మన ప్రయత్నము తానుగానే గురువు దగ్గరికి తీసుకువెళుతుంది అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఇక ఎటువంటి వారి దగ్గర నుంచి మనం మంత్రోపదేశాన్ని తీసుకోకూడదు అనేటువంటి విషయాన్ని మంత్రశాస్త్రం మనకి ఇక్కడ చెబుతోంది. ఆ నాలుగు విషయాలు కూడా తెలుసుకుని మనము విరమిద్దాము. మొట్టమొదట తల్లి యొక్క తండ్రి, అమ్మ యొక్క నాన్న అంటే మాతామహుడు, ఆయన దగ్గర నుంచి, అలాగే తమ్ముడి నుంచి కానీ శత్రుపక్షంలో వాళ్ళ దగ్గర నుంచి కానీ ఉపదేశాన్ని తీసుకోకూడదు. ఆ తర్వాత భర్త భార్యకు, తండ్రి కుమారుడికి కూతురికి, అన్నయ్య తమ్ముడికి దీక్ష ఇవ్వకూడదు. బ్రహ్మచారి, గృహస్థు కానటువంటి వాడు ఉపదేశం పొందేందుకు, చేసేందుకు రెండింటికి కూడా అనర్హుడు అని చెప్తారు. బ్రహ్మచారికి కేవలం ఆచార్యుడు చేసినటువంటి ఉపదేశమే ఉపదేశము. ఆచార్యుడు అంటే తండ్రి. ఆ తండ్రి చేసినటువంటి ఉపదేశం ఏదైతే ఉంటుందో అది మాత్రమే అతడికి మంత్రోపదేశము. అతను వేరే ఏ గురువుని ఆశ్రయించి మంత్రదీక్షను తీసుకోకూడదు అని చెప్తారు. గృహస్థుకి మంత్రానుష్ఠానం ఉంటుంది కనుక అతను ఏ గురువునైనా ఆశ్రయించి మంత్రదీక్షను తీసుకోవచ్చు అనేది ఇక్కడ అభిప్రాయం అన్నమాట. అలాగే సన్యాసికి సన్యాస దీక్ష ఇచ్చేటువంటి అర్హత మాత్రమే ఉంటుంది. ఎటువంటి మంత్రము ఎవరికి ఉపదేశం చేసేటువంటి అర్హత లేదని చెప్పి మంత్రశాస్త్రం చెబుతోంది. అయితే సన్యాసులు, మహాగురువులు, శ్రీ గురువులు వాళ్ళందరినీ కూడా మనము విమర్శించేటువంటి పరిస్థితి కాదు. కానీ వారు వారి యొక్క ఉపాసనా బలం చేత మన కర్మ ఫలాన్ని చూడదగినటువంటి వారు. ప్రస్తుత లోకంలో వారిని మనము అన్ని రకాలుగాను గురువుగా స్వీకరించినందున వారు తప్ప వేరెవరూ కూడా గురువుగా మనకి గోచరించనందున వారు ఉపదేశం ఇచ్చినట్లయితే గనక తీసుకోవచ్చు. సంప్రదాయంగా అనూచానంగా అది అనాదిగా వస్తోంది మనకి. ఎంతోమంది సన్యాసులు, మఠాధిపతులు, పీఠాధిపతులు, గురువులు, జగద్గురువులు ఉపదేశం ఇస్తున్నటువంటి సందర్భం మనకి గోచరిస్తున్నది. కనుక అటువంటి వారి దగ్గర నుంచి మనము వారే స్వయంగా పిలిచి మంత్రదీక్ష ఇచ్చినట్లయితే ఎటువంటి సంశయం లేకుండా తీసుకోవచ్చు. అయితే మనముగా వెళ్ళి ఫలానా మంత్రం ఇవ్వండి అని చెప్పి మనం వారిని అడగకూడదు. ఇది మనం ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం.